ప్రపంచవ్యాప్తంగా రసాయనాలతో పండించిన ఆహారాన్ని తినడం వల్ల ఏటా సుమారు 10 నుంచి 20 లక్షల మందికి పైగా ప్రజలు మరణిస్తున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నివేదికలు వెల్లడిస్తున్నాయి. మితిమీరిన రసాయనాలతో పండించిన కూరగాయలు, పండ్లు క్యాన్సర్, ఊబకాయం, రక్తపోటు వంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలను కలిగించి ప్రజలను ఇబ్బందులు పెడుతున్నాయి. ఈ ప్రమాదాన్ని ముందే గుర్తించి నగర ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలనే ఉద్దేశంతో గత 10 ఏళ్లుగా మిద్దె తోటల సాగును ప్రోత్సహిస్తోంది తెలంగాణ రాష్ట్ర ఉద్యాన శాఖ. ప్రత్యేకంగా కార్యాలయం మేడ మీదే మిద్దె సేద్యం చేస్తూ ఔత్సాహికులకు సాగుపై అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. ఇప్పటికే నగర, పట్టణ ప్రాంతాల్లోని ప్రజలు మిద్దె సాగును విజయవంతంగా కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో కొత్తగా మిద్దె సేద్యం చేసేవారు సాగులో ఎలాంటి మెళకువలు పాటించాలో ఉద్యాన శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ పి యాదగిరి గారి సలహాలు, సూచనలు ఇప్పుడు చూసేద్దాం.
ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం సంవత్సరానికి కనీసం 10 నుంచి 20 లక్షల మంది జనాభా సేంద్రియ కూరగాయలు తినకపోవడం వల్ల, అంటే రసాయనంగా పండించిన కూరగాయలు తినడం వల్ల మరణిస్తున్నారని ఒక నివేదిక ఉంది. సో ఇది మనం నివారించాలంటే ఎలా చేయాలని చెప్పేసి మేము 2012లో నుంచే హైదరాబాద్లో మన మిద్దెలపై కూరగాయలు పెంచాలని ఒక ఆలోచన చేసామండి. చేసిన వెంటనే అప్పుడు మా డైరెక్టర్ గారు వెంకటరామరెడ్డి గారు ఏం చేశారంటే, మా ఆఫీసు పైన మిద్దె మీద 2500 స్క్వేర్ ఫీట్లో అప్పుడు వారు స్టార్ట్ చేశారన్నమాట, కూరగాయలు ఎలా పెంచాలి మిద్దెలపై అని చెప్పేసి. అయితే మన హైదరాబాద్ నగరవాసులకి 99% ఇంతకుముందు కూరగాయలు బయట కొనుక్కొని తినేవారు. అయితే ఆ తినే క్రమంలో ఏమవుతుందంటే, రసాయనతో పండించిన కూరగాయలు పండ్లు తినడం వల్ల మనం తినే ప్రతి ఒక కిలో కూరగాయల్లో 2 గ్రాముల విషం వస్తుంది డైరెక్ట్గా మన బాడీలోకి. సో అది స్లో పాయిజన్గా మారడం వల్ల మనకు షుగర్ కానీ, బీపీస్ కానీ, క్యాన్సర్లు, ట్యూమర్సు, బ్రెయిన్ ట్యూమర్సు, ఇదే రకంగా స్కిన్ ఎలర్జీసు, ఇలా చాలా సమస్యలు వచ్చేసి మనం హాస్పిటల్కి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అప్పుడు మా డైరెక్టర్ గారు ఇది మనం మిద్దెలపై కూరగాయలు పెంచాలని ఒక ఆలోచన చేసి స్టార్ట్ చేయడం జరిగిందన్నమాట. అది చాలామందికి ప్రజలకి దీని మీద ఒక అపోహ ఉంది. ఏం అపోహ అంటే, మిద్దెలపై కూరగాయలు పెంచాలంటే మొట్టమొదటిగా ఉన్న అపోహ ఏంటంటే, ఈ మిద్దె అనేది అంత బరువు ఆపుతుందా? సుమారు మాది 1980లో కట్టిన బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగు అంటే సుమారుగా ఇప్పటికే 42 ఇయర్స్ అయిందన్నమాట బిల్డింగ్ కట్టి కూడా. సో దీనిపైన మాకు ఒక 6 నుంచి 8 టన్నుల బరువు పెట్టింది దీనిపైన. అంటే మా దగ్గర ఇక్కడ 300 పాత్రలు ఉన్నాయి, కంటైనర్స్ ఉన్నాయి. అది మట్టితో కలిపి దాని బరువు వచ్చేసి 6 నుంచి 8 టన్నుల దాకా ఉంది. అయితే దీని మీద మీకు క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, సపోజ్ మన టెర్రస్ మీద మనం ఒక ట్యాంక్ పెడుతుంది, నీళ్ళ ట్యాంకు. నీళ్ళ ట్యాంకులో పట్టే వాటర్ ఎంత ఉంటుంది? ఒక 1000 లీటర్లు ఉంటాయి. ఆ 1000 లీటర్ల వాటర్ని ఒక స్క్వేర్ మీటర్ ఏరియానే భరిస్తుంది. అంటే ఒక స్క్వేర్ మీటర్ ఏరియాకి అది ఆపే బరువు వచ్చేసి అప్రాక్సిమేట్గా 1000 కిలోల దాకా ఉంటుందన్నమాట. సో మిద్దె పైన మనం కూరగాయలు సాగు చేస్తే మిద్దె కూలిపోతుంది అపోహ మాత్రమే. సో అందరూ దీన్ని గమనించి సాగు చేయాలని కోరుతున్నాము. అదే రకంగా మనము ఫస్ట్ ఇది టెర్రస్ ఫార్మింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఒక చిన్న సలహాలు ఇస్తున్నాం మేము. ఏం చేయాలంటే టెర్రస్ ఫార్మింగ్లో స్టార్ట్ చేసే ముందు మొట్టమొదట మన టెర్రస్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటో వాళ్ళు ఒక 2 రోజులు 3 రోజులు మన బిల్డింగ్ పైకి టెర్రస్ పైకి ఎక్కి టెర్రస్లో మనకు ఏ భాగంలో ఎంత ఎండ వస్తుంది, ఏ భాగంలో మనకు నీడ ఎక్కువ వస్తుంది, ఏ భాగంలో 2 అవర్స్ సన్లైట్ వస్తుంది, ఏ భాగంలో 4 అవర్స్ సన్లైట్ వస్తుంది, ఈ రకంగా టెర్రస్ మనం 5 నుంచి 6 భాగాలు డివైడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మొక్కలకి వాటికి ఆహారం తయారు చేసుకోవాలంటే వాటికి కావాల్సిన సూర్యరశ్మి ఖచ్చితంగా అవసరం. సో మొత్తం నీడ ఉన్న టెర్రస్ పైన మనం కూరగాయలు పెడితే కూరగాయలు కాయవు. సో టెర్రస్ మనం ఏం చేయాలంటే సన్లైట్ బేస్ మీద కనీసం 5 నుంచి 6 భాగాలు డివైడ్ చేసుకోవాలన్నమాట. అంటే డే మొత్తం మీద ఎక్కడ షేడ్ వస్తుంది, ఎక్కడ 2 అవర్స్ సన్లైట్ వస్తుంది, ఎక్కడ 4 అవర్స్ వస్తుంది సన్లైట్ అని డివైడ్ చేసుకొని అదే రకంగా మనం డివైడ్ చేసిన తర్వాత మనం ప్లాన్ చేయాలి.
మట్టిలో విత్తనం వేస్తే చాలు మొక్కలు వాటంతట అవే పెరుగుతాయిలే అని చాలామంది మిద్దె సాగుదారులు భావిస్తూ ఉంటారు. అయితే నేలను విడిచి చేస్తున్న ఈ సేద్యంలో మొక్కలకు బలం అందించకపోతే అవి స్పందించవంటారు ఉద్యానాధికారులు. మొక్కలు ఎలాంటి పోషక లోపాలకు గురి కాకుండా ఆరోగ్యంగా పెరిగేందుకు ప్రత్యేకమైన పాటింగ్ మిక్స్ను తయారు చేశారు. మరి ఉద్యానాధికారులు తయారు చేసిన ఆ ఫార్ములా ఏంటి, దానివల్ల కలిగే ప్రయోజనాలేమిటో యాదగిరి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
టెర్రస్ పైన మనకు చెట్లకి వాటర్ పోస్తాం కాబట్టి ఆ వాటర్ అనేది మనకు లీక్ కాకుండా ఆ స్లాబ్లోకి మనం టెర్రస్ వాటర్ ప్రూఫ్ పెయింట్ అని ఉంటుంది మనకు. ఆ పెయింట్ మనం 2 సార్లు అప్లై చేసుకోవాలన్నమాట, అడ్డంగా ఒకసారి నిలువు ఒకసారి. పెయింట్ అప్లై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఈ టెర్రస్కి మనం మొక్కలు పెంచే రకంగా ఉండే కంటైనర్ తీసుకోవాలి. కంటైనర్స్ అనేది మనకు ఇప్పుడు గ్రో బ్యాగ్స్ దొరుకుతుంది మనకు మార్కెట్లో, లేదా మన ఇంట్లో పనికిరాని కర్డ్ బకెట్స్ కానీ, పనికిరాని పెయింట్ బకెట్స్ కానీ, పనికిరాని డ్రమ్స్ ఏమైనా ఉన్నా కానీ, ఈ వాటర్ కూలర్స్ పనికిరాని, అదే రకంగా ఎనీథింగ్ హెల్మెట్స్లో కానీ మనకు మనసు ఉంటే మార్గం ఉంటుందన్నమాట. ఏదైనా మనకు మట్టి ఆపగలిగేంత, మట్టి మనం పోస్తే మట్టి స్టోర్ అయ్యేంత డబ్బాలు ఏదైనా మనం కలెక్ట్ చేసుకొని మనం స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. అయితే ఫస్ట్ కంటైనర్ సెలెక్ట్ అయిన తర్వాత కంటైనర్స్ మనం ఏం చేయాలంటే కంటైనర్స్కి బయట వైపు నుంచి ఒక 3 నుంచి 4 హోల్స్ పెట్టుకోవాలి. ఆ హోల్స్ లేకపోతే ఏమవుతుందంటే మనం పోసే వాటర్ మొత్తం కూడా కంటైనర్ లోపల డిపాజిట్ అయిపోయి ఆ మొక్కల వేర్లకి సరైన గాలి, సరైన వాటర్ లేకపోవడం వల్ల మొక్కలు ఎండిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ కంటైనర్స్ ఖచ్చితంగా వాటర్ బయటకు వచ్చే రంధ్రాలు ఉండాలి. తర్వాత కంటైనర్స్లో మనం సాయిల్ మిక్చర్ చాలా ముఖ్యం. ఇది పాటి మిక్చర్ అంటే దీన్ని మనం ఇది ఎలా తయారు చేసుకోవాలంటే మనం పాటి మిక్చర్లో మనకు ఒక రేషియో ఉంది. మేము గత 10 సంవత్సరాల నుంచి మీకు దీని మీద పరిశోధన చేసి యూనివర్సిటీ వాళ్ళ సహకారంతో తీసుకొని ఒక మిక్చర్ ఒకటి మేము ఫార్ములా తయారు చేసినాం. ఆ ఫార్ములా ఏముంటుందంటే 20% వచ్చేసి మంచి ఎర్రమట్టి, ఒక 40% వచ్చేసి మంచి క్వాలిటీ వర్మి కంపోస్ట్, ఒక 20% వచ్చేసి మంచి క్వాలిటీ కోకోపీట్, ఒక 15% వచ్చేసి అంటే 15% వచ్చేసి మంచి క్వాలిటీ అయిన వేపపిండి, ఒక 5% వచ్చేసి మనకు కావాల్సిన ఆవు ఎరువు, మంచి బాగా మాకిన ఆవు ఎరువు తీసుకొని అన్నీ మనం సమపాలలో మిక్స్ చేసి ఒక పట్టా మీద మనం కంటైనర్ నింపుకోవాలి. ఆ కంటైనర్ అంటే గ్రో బ్యాగ్స్ కానీ మనం మొక్కలు పెట్టేసే ఆ తొట్లు నింపుకోవాలన్నమాట. నింపేటప్పుడు ఏం చేయాలంటే అడుగు 2 ఇంచులు, ఆ తొట్టి అడుగు 2 ఇంచులు మనం ఏం చేయాలంటే కొబ్బరి పొట్టు కానీ, ఎండిపోయిన ఆకులు కానీ, లేదా మనం 10 mm చిప్స్ ఉంటాయి మనకు, స్టోన్ చిప్స్ వేసి, ఎందుకంటే మనం వేసిన పై మట్టి అనేది ఆ 16 mm సైజు ఉన్న హోల్స్ని బయటకు పోకుండా మనం అలా అడుగున 2 ఇంచెస్ మనం వీటితో నింపుకోవాలి. తర్వాత ఆ తొట్టి యొక్క పై భాగం 2 ఇంచెస్ మనం ఖాళీ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఖాళీలో మనం వాటర్ పోయేస్తానికి వీలు ఉంటుంది. అదే రకంగా మనం తయారు చేసిన సేంద్రియ ఎరువులు కూడా మనం అప్లై చేస్తానికి మనకు ప్లేస్ కావాలి కాబట్టి పైన 2 ఇంచెస్ వదిలేయాలి. ఈ రకంగా మనం తొట్లు నింపుకోవాలి. తొట్లు నింపిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు మొక్కల ఎంపిక. మొక్కల ఎంపికలో రైతులు మన టెర్రస్ ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే చాలామంది హైబ్రిడ్స్ వేస్తున్నారు, అంటే వాళ్ళ అవకాశం బట్టి. కొంతమంది ఏమో దేశీయ వెరైటీ చేస్తున్నారన్నమాట. హైబ్రిడ్ సీడ్స్ అంటే మేము సప్లై చేస్తాం డిపార్ట్మెంట్ సైడ్ నుంచి. దేశీయ వెరైటీస్ కూడా మనకు ఆచార్య జయశంకర్ యూనివర్సిటీలో మనకు లభిస్తున్నాయి దేశీ సీడ్స్. దేశీ అంటే మనం దేశవాళీ విత్తనాలు అన్నమాట. అక్కడి నుంచి మనం తెచ్చుకోవచ్చు డైరెక్ట్గా. ఈ రకంగా మనం సీడ్స్ సెలెక్ట్ చేసిన తర్వాత మీకు నారు టమాటా కానీ, మిర్చి, వంకాయ, క్యాలీఫ్లవర్, క్యాబేజ్ నారు కావాలంటే మా ఉద్యాన శాఖ నుంచి మెయింటైన్ చేయబడే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జీడిమెట్లలో నారు వాళ్ళు అమ్ముతారన్నమాట. ఒక మొక్క వచ్చేసి 1 రూపీ ఉంటుంది. అక్కడి నుంచి మీరు తెచ్చుకొని నాటుకోవచ్చు డైరెక్ట్గా ఆ తొట్టులో. ఈ రకంగా మనం మొక్కలు నాటిన తర్వాత మనకు మెయిన్గా మనకు మొక్కలకు మనం నీళ్లు పోసేది చాలా ఇంపార్టెంట్. నీరు కూడా వాటికి మనం తగినంత వాటర్ పోయాలి. ఎక్కువ వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఆ పార్ట్స్లో మనకు వాటర్ లాగింగ్ అయిపోయి ఆ మొక్కలు చనిపోతాయి స్లో. కాబట్టి మనము ఆ మొక్కలు నీళ్లు మనం జనరల్గా మనం మార్నింగ్ వాటర్ పోసుకోవాలి. మార్నింగ్ మనం 6 to 7లో వాటర్ పోసుకోవాలన్నమాట. డే టైంలో మనం ఎప్పుడు వాటర్ పోయొద్దు. అంటే మనం మధ్యాహ్నం పూట వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఆ చెట్లకి స్కాచింగ్ ఎఫెక్ట్ అయ్యి ఆకులు మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి వాటర్ మార్నింగ్ పోసుకోవాలి. మనం దీనికి ముఖ్యంగా ఇక్కడ మొక్కలకి ఏం వేస్తామంటే మేము ఇక్కడ ఘనజీవామృతం ఇస్తాం, తర్వాత ద్రవజీవామృతం ఇస్తాం. అదే రకంగా పుల్లటి మజ్జిగతోని కషాయం తయారు చేస్తాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాం ఇక్కడ, వేప నూనె, వేపపిండి, ఆవాల పిండి.
ఎలాంటి మొక్కలను సాగుకు ఎన్నుకోవాలి? వాటికి నీరు ఏ సమయంలో ఎంత మోతాదులో అందించాలి? ఏ ఏ పంటలకు ఎంత మొత్తంలో సూర్యరశ్మి అవసరం? నీడపట్టున పెరిగే మొక్కలేంటి? చీడపీడల నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు చూద్దాం.
టమాటాకి, మిర్చికి, వంకాయకి కనీసం మనకు 4 నుంచి 6 గంటలు సన్లైట్ పడాలన్నమాట. అందుకనే మీరు ఇక్కడ గమనిస్తే చూడండి, ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం కూడా మీకు టమాటా ఉంటుంది, వంకాయ ఉంటుంది, మిర్చి ఉంటుంది. అదే రకంగా మనకు అవసరమైన లీఫీ వెజిటబుల్స్ ఉంటాయి, కాకరకాయ ఉంటుంది అన్నమాట, చిక్కుడుకాయ. వీటి మొత్తం కూడా మనకు కనీసం 4 నుంచి 6 గంటల సన్లైట్ అవసరం ఉంటుంది. అదే రకంగా మేము ఇక్కడ మధ్యలో కొన్ని పూలు పెట్టాము. మీరు గమనిస్తే బంతి పూలు పెట్టాము ఇక్కడ.
బంతిపూలు దేన్ని పెట్టామంటే బంతిపూలు మనకు పసుపు రంగు ఉంటాయి కాబట్టి ఈ పసుపు రంగు పూలు అనేది రసం పీల్చే పురుగులని బాగా అట్రాక్ట్ చేస్తుందన్నమాట. అట్రాక్ట్ చేయడం వల్ల మనకు మన మెయిన్ క్రాప్కి రసం పీల్చే పురుగుల బెడద తగ్గుతుందన్నమాట. అదే రకంగా తులసి మొక్కలు కూడా చాలా పెట్టాము మేము ఇక్కడ. తులసి మొక్కలు దేన్ని పెట్టామంటే తులసి మొక్కలు మనకు టెర్రస్ మీద ఎక్కువ ఉంటే ఆ తులసి మొక్కలు అనేది మనకు పండు ఈగ నివారిస్తుంది. సో పండు ఈగ రాకుండా చేయడానికి మేము ప్రతి ప్లాట్లో కూడా కనీసం 4 నుంచి 5 తులసి మొక్కలు పెట్టడం జరిగింది. ఈ తులసి మొక్కలు ఏం చేస్తాయంటే మనకు పండుగ రాకుండా కాపాడుతాయి. మెయిన్గా మనం పండుగ వచ్చేది ఎక్కడంటే బీరకాయ, పొట్లకాయ, సొరకాయలు, కాకరకాయలు వస్తుందన్నమాట. సో మీరు గమనిస్తే మా దగ్గర పండుగ బెడద లేదు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మేము తులసి మొక్కలు బాగా నాటాము. సో అదండి మెయిన్ కారణం. తర్వాత మనం ఇంకోసారి మనం ఇక్కడ గమనిస్తే కంటైనర్స్ మనం సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ మేము చూస్తున్నట్టుగా మా ఇవన్నీ ప్లాస్టిక్ బకెట్స్ ఇవి. తర్వాత ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ గ్రో బ్యాగ్స్, ఈ శిల్పాలను గ్రో బ్యాగ్ ఇది. అదే మనకు యూజ్డ్ పెస్టిసైడ్ ప్లాస్టిక్ బకెట్ ఇది. బయట మన మార్కెట్లో మనకు ఇట్లా రోడ్ సైడ్ దొరుకుతాయి మనకు ఇట్లా పెస్టిసైడ్ ఆల్రెడీ తయారు అమ్మిన బకెట్స్ అన్నమాట ఇవన్నీ. మీకు యాక్చువల్ మీకు ఫుల్ డ్రమ్ దొరుకుతుంది మీకు. దాన్ని తెచ్చుకున్న తర్వాత దాన్ని ఆఫ్ కట్ చేయండి. చేసిన తర్వాత దాంట్లో మీరు ఏం చేయాలంటే వాటర్ వేసి సర్ఫ్ వేసి దాన్ని బాగా వాష్ చేయండి. వాష్ చేసి దాన్ని సన్ డ్రై చేయండి. ఎండకి దాన్ని ఎక్స్పోజ్ చేస్తే వన్ వీక్ మీకు లోపల ఉన్న కెమికల్స్ అన్ని పోతాయి అన్నమాట. సో మీరు కింది భాగాన్ని వాడచ్చు, పై భాగాన్ని వాడుకోవచ్చు అన్నమాట. రెండు భాగాలు మనం రెండు డ్రమ్స్ చేయొచ్చు అన్నమాట. ఇటువంటి మనకు మిగిలిన పెయింట్ బకెట్స్ కానీ పెరుగు బకెట్స్ కానీ మనం సమర్థవంతంగా వాడుకోవచ్చు ఈ టెర్రస్ ఫార్మింగ్లో. అదేవిధంగా ఇక్కడ మేము గమనిస్తే ఇవన్నీ మనం పూల మొక్కల కోసం మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఇవన్నీ మనకు ప్లాస్టిక్ పార్ట్స్ అన్నమాట. 12 ఇంచు ప్లాస్టిక్ పార్ట్స్. దీంట్లో మనం గులాబీ, తర్వాత మల్లె, ఇటువంటి మొక్కలు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనం గమనిస్తే మీరు చూసారు ఇక్కడ ఈ పెయింట్ మన కెమికల్ డ్రమ్స్ లోపల అదేమో కింది భాగం డ్రమ్ చూడండి, ఆఫ్ కట్టేసి కింద మొక్క పెట్టినాం. ఇది పై భాగం. ఇక్కడ నుంచి చూడండి చక్రమల్లి అని, ఇది పై భాగం. సో ఈ రకంగా మనం రెండు భాగాలుగా మనం వాడుకోవచ్చు అన్నమాట మొక్కలు పెడతానికి. సో మనం ఇంకా గమనిస్తే ఇటు పక్క మొత్తం ఇవన్నీ ఇక్కడ పూల మొక్కలు పెట్టామండి. ఈ పూల మొక్కలు మన గులాబీ మేజర్గా ఉంది, మందారం ఉంది, నందివర్ధనం ఉంది, బంతి ఉంది. అదే రకంగా మనకు శంకు పుష్పాలు 3 రకాలు ఉన్నాయి, వైట్, వైలెట్ అండ్ బ్లూ ఉంది. తర్వాత మనకు ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్ ఉంది, ఇక్కడ ద్రాక్ష ఉంది, ద్రాక్ష మొక్కలు ఉన్నాయి, మన కాయలు కాస్తాయి ఈ సంవత్సరం. అదే రకంగా మనకు దొండకాయ తీగ కూడా ఉంది, ఇక్కడ పొట్లకాయ తీగ ఉంది, ఇక్కడ దానిమ్మ ఉంది. పసుపు మొక్కలు చాలా పెట్టింది, ఎందుకంటే పసుపు మొక్కలు యాంటీబయాటిక్ నేచర్ అన్నమాట. సో అది కూడా మనకు శిలీంధ్రాలని చెట్టుకు రాకుండా కాపాడుతాయి అన్నమాట. తర్వాత మీరు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మేము ఇక్కడ హైబ్రిడ్ మిర్చి పెట్టామన్నమాట. హైబ్రిడ్ మిర్చిలో మనకు అది యాక్చువల్ అది నాగాలాండ్ వెరైటీ అన్నమాట, చాలా ఘాటుగా ఉంటుంది అది. అది కూడా మేము ఇక్కడ సాగు చేస్తున్నాం. అదే రకంగా అటు పక్క మేము చివర్లో పపాయ మొక్కలు, ఎందుకంటే మనం టెర్రస్లో మిద్దె పైన చివర మనం ఏం చేయాలంటే పొడుగు మొక్కలు పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే చివర్లకి గోడ పక్క నుండి. ఆ క్రమంలో మేము అక్కడ పపాయ మొక్కలు పెట్టాం, అవి మంచి కాయలు ఇస్తాయి మాకు. తర్వాత ఇది మనకు తమలపాకు, మా 2 వెరైటీస్ ఉన్నాయి. ఒకటి దేశవాళీ తమలపాకు ఉంది, ఒకటి కలకత్తా తమలపాకు ఉంది. తర్వాత ఇక్కడ మనం గమనిస్తే మాకు ఇది బేలీఫ్ అంటే మనం బిర్యానీలో వాడతాము. పసుపు, కలబంద మొక్కలు ఉన్నాయి మా దగ్గర. సో ఇంకా మనం తులసి మొక్క చూడండి, చాలా మొక్కలు పెట్టాము మేము ఇక్కడ. ఎందుకంటే తులసి మొక్కలు మనకు పండుగ రాకుండా కాపాడుతాయి అన్నమాట మన కూరగాయలని. సో అది మనకు బ్రహ్మి అని చెప్పేసి మనం హెయిర్ ఆయిల్లో వాడతాం అది. ఆ బ్రహ్మి మొక్క అది హెయిర్ ఆయిల్లో ఆ మొక్క మనం ఒక 4-5 కొమ్మలు తీసుకెళ్ళి మనం ఒక లీటర్ హెయిర్ ఆయిల్లో వేసి ఆ లీటర్ హెయిర్ ఆయిల్ మనం హాఫ్ లీటర్ వచ్చేదాకా మనం బాగా బాయిల్ చేస్తే వచ్చిన ఆయిల్ని మనం లేడీస్ తలకు రాసుకుంటే మంచి హెయిర్ వస్తుందన్నమాట. మాకు మల్లె ఉంది ఇక్కడ, అది మనకు వాము ఆకు. ఈ రకంగా మరి ఇదంతా మనకు మెడిసిన్ సెక్షన్ ఇది టోటల్గా ఫ్లవర్ సెక్షన్ అన్నమాట.
అన్ని మొక్కలకు సమయానుకూలంగా ఘనజీవామృతం, ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. టెర్రస్ మీద పడే ఎండు ఆకులతో కంపోస్ట్ సిద్ధం చేసుకుని సాగులో వినియోగిస్తున్నారు. సేంద్రియ విధానాలు కావడంతో మొక్కలు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. ఔత్సాహికులకు సేంద్రియ ఎరువులను అందిస్తున్నామన్నారు యాదగిరి. ఆ వివరాలు మీకోసం.
ఇది మనకు దేశవాళీ తమలపాకు చెట్టు ఇది. సో ఇది చాలా బలంగా వస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మేము వేసేది పాటి మిక్చర్లో మేము ఘనజీవామృతం వేస్తామన్నమాట. ఒక పంటకు ఒకసారి వేస్తాం, అంటే 3 మంత్స్కి ఒకసారి వేస్తాం ఘనజీవామృతం. ఒక మొక్కకి ఒక బాల్ ఇస్తాం అన్నమాట. అదే రకంగా ఇక్కడ మీకు పపాయ ఉంది, బొప్పటి చెట్టు ఉంది. సో ఇదండి ఇక్కడ మాకు ఎంత మాకు సెక్షన్ ఇది. ఇక్కడ మనం ఒకసారి చూసుకుంటే అయితే మనం ఇక్కడ ఒక 15 డేస్ బ్యాక్ తెచ్చిన వంకాయ నార మొక్కలు ఇవి. మాకు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని జీడిమెట్ల ఉంది, మన రాష్ట్ర ఉద్యాన శాఖ వాళ్ళది. మీరు కూడా అక్కడ నుంచి టమాటా, వంకాయ, మిర్చి, క్యాబేజ్, కాలీఫ్లవర్ మొక్కలు తెచ్చుకోవచ్చు సబ్సిడీ పైన. 1 రూపాయికి మొక్క ఇస్తారు వాళ్ళు. సో ఈ మొక్కలు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉంది. ఎందుకంటే మీ మొక్కలకి మేము ఏం వేస్తామంటే ఘనజీవామృతం వేస్తాం అన్ని మొక్కలు కూడా. తర్వాత మంత్ 15 డేస్కి 2 సార్లు మేము ద్రవ జీవామృతం స్ప్రే చేస్తాం అన్నమాట. సో ఇక్కడ ఒకసారి మేము చూపిస్తాం మీకు ఇది జీవామృతం ఎట్లా తయారు చేసి చెప్పేసి. ఇది మేము తయారు చేసి ఇట్లా మేము డైలీ దీన్ని మిక్స్ చేస్తాం ఇట్లా 3 సార్లు ఈ జీవామృతాన్ని. దీంట్లో మనకు వేపపిండి, తర్వాత అరటిపండ్ల ఇది గుజ్జు ఉంటుంది, తర్వాత వర్మి కంపోస్ట్ ఉంటుంది అన్నమాట. దీంట్లో మనకు ఇవన్నీ రకాలు వేసి సేంద్రియ రూపంలో చేస్తామన్నమాట. దీన్ని మనం 3 రోజులు ఫర్మెంట్ చేసిన తర్వాత మనం వితిన్ 1 వీక్ మనం దీన్ని వాడాల్సి ఉంటుంది అన్నమాట అన్ని మొక్కలకు కూడా. దీన్ని మనం ఏం చేస్తామంటే 1 లీటర్ వాటర్కి 10 ml కలుపుతామన్నమాట. కలిపి మిక్స్ చేసి చెట్ల పాదులో పోస్తుంటాం. సో ఇది మెయిన్గా చెట్లు ఆరోగ్యంగా ఉండడానికి కారణం అన్నమాట ద్రవజీవామృతం. సో ఇది మేము ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మేము కూడా ఫార్మర్స్కి ఇది సేల్ చేస్తుంటాం. లీటర్ వచ్చేసి 50 రూపాయల చొప్పున ఫార్మర్స్ కూడా మనకు వచ్చి వాళ్ళు కొనుక్కోవచ్చు ఈ ద్రవజీవామృతాన్ని. టెర్రస్ మీద మనం కూరగాయలు పెంచే దానిలో ముఖ్యంగా మనకు కంపోస్ట్ పాత్ర మనకు చాలా ముఖ్యమండి. ఇక్కడ మేము కంపోస్ట్ తయారు చేస్తున్నాము. ఎలా చేస్తామంటే మా దగ్గర డైలీ డైలీ మన టెర్రస్ పైన వచ్చే ఇది కంపోస్ట్ ఆల్రెడీ తయారైంది మాకు. కంపోస్ట్ మోస్ట్లీ మేము ఏం చేస్తామంటే టెర్రస్ పైన మాకు వచ్చే లీవ్స్ ఉంటాయి. డైలీ మాకు ఎండాకులు వస్తుంటాయి, రాలిన ఆకులు వస్తుంటాయి. అవన్నీ వేస్తాం, లేయర్ బై లేయర్ వేసి దానిపైన మనం ఒక లేయర్ ఎర్రమట్టి వేస్తాం, ఒక లేయర్ లీవ్స్ వేస్తాం అన్నమాట. పైన చివరికి మేము పుల్లని మజ్జిగ కొద్దిగా పిచికారీ చేసి వాటిని క్లోజ్ చేస్తాం. ఇట్లా క్లోజ్ చేసి పెట్టిన తర్వాత మనకు ఒక 2 months లోపల మనకు ఎరువు తయారవుతుంది. ఈ ఎరువును ఏం చేయాలంటే చెట్టుకి మనం 100 గ్రాముల చొప్పున చెట్టుకి వేసుకుంటే ఈ మొక్కలు చాలా ఆరోగ్యం వస్తాయన్నమాట. ఇది మనకి మనం ఇళ్ళల్లో గమనిస్తే మనకు కిచెన్ కంపోస్ట్ వస్తుంది మనకు. అంటే కిచెన్లో మనకు వేస్ట్గా పడేసిన అంటే మన బీరకాయ పొట్టు కానీ, సొరకాయ పొట్టు కానీ, కాకరకాయ పొట్టు కానీ, టమాటా ఫ్రెష్ టమాటా కటింగ్స్ కానీ, అదే రకంగా ఏదైనా కూరగాయలు ఫ్రెష్ ఓన్లీ వేయాలన్నమాట. ఈ కిచెన్ కంపోస్ట్ మనం ఎప్పుడైనా సరే ఉడికిన పదార్థాలు వేయకూడదు. ఉడికిన వస్తువులు అంటే మనకు ఉడికిన అన్నం కానీ, ఉడికిన కూరగాయలు కానీ, ఉడికిన గుడ్లు కానీ వేస్తే మనకు బాగా మనకు అంత కంపోస్ట్ తయారు కాదన్నమాట. సో మనం ఓన్లీ ఫ్రెష్ వేయాలి దీంట్లో. ఫ్రెష్ వెజిటబుల్స్ అంటే మనకు కటింగ్స్ పోనా మిగిలిన అన్ని ఫ్రెష్ అది స్కిన్ కానీ, తర్వాత మనకు పీలింగ్స్ కానీ వేస్తుంటే మనకి ఏమవుతుందంటే వితిన్ 2 months ఈ రకంగా మనకు కంపోస్ట్ తయారవుతుంది అన్నమాట. ఈ కంపోస్ట్ మనకు చాలా బలం ఉంటుంది అన్నమాట. ఇదంతా మనం సేంద్రియ టైప్ చేస్తున్నాం కాబట్టి ప్రతి మొక్క కూడా మనకు చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది కంపోస్ట్ వేయడం వల్ల.
అపార్ట్మెంట్లలో ఉండేవారు మొక్కలను పెంచుకునే విధంగా ఓ కొత్త నమూనాను రూపొందించింది ఉద్యాన శాఖ. బాల్కనీ, కిచెన్, వాష్ ఏరియాల్లో ఆకుకూరలు సాగు చేసుకునేందుకు వీలుగా వర్టికల్ పైప్స్ పద్ధతిని పరిచయం చేస్తోంది. 4 వర్టికల్ పైపులు బాల్కనీలో ఏర్పాటు చేసుకుంటే వారానికి సరిపడా ఆకుకూరలు పండించుకోవచ్చంటున్నారు అధికారులు.
సార్ మీరు టెర్రస్ చెప్తున్న ఫార్మింగ్, మాకు టెర్రస్ లేదు, మాదంతా అపార్ట్మెంట్స్, మేము ఏం చేయాలని ఒక డౌట్ రావచ్చు. అపార్ట్మెంట్స్ మనం ఏం చేయాలంటే మనకు అందరికీ ఖచ్చితంగా ఒక బాల్కనీ ఏరియా ఉంటుంది, లేకపోతే మనకు వాష్ ఏరియా ఉంటుంది, కిచెన్ ఏరియా ఉంటుంది. దాంట్లో మీరు ఏం చేయాలంటే ఇటువంటి వర్టికల్ పైప్స్ ఉంటాయి అన్నమాట. ఈ పైప్ కాస్ట్ మనకు 1200 రూపీస్ ఉంటుంది మనకు బయట అమ్ముతారు బషీర్బాగ్లో. మనకు బషీర్బాగ్ వెళ్తే మీరు అపోలో హాస్పిటల్ ఏరియాలో మీకు చాలా షాప్స్ ఉన్నాయి, ఈ పైప్స్ అమ్మే షాప్స్. సో మనకి ఈ పైపు మనకు సుమారుగా 24 హోల్స్ ఉంటాయి. ఇది మీరు కేవలం ఆకుకూరలు పెంచుకోవచ్చు వీటిలో. ఎందుకంటే మనకు బాల్కనీలో మనకు ఎండ ఎక్కువ రాదు కాబట్టి మీరు ఆకుకూరలైనా పాలకూర, మెంతికూర, చుక్కకూర, బచ్చల కూర, పుదీనా, గోంగూర ఇవన్నీ మనం చాలా మంచి పుష్కలంగా పెంచుకోవచ్చు అన్నమాట. ఇది చూడండి, మీరు గమనిస్తే ఇక్కడ ఇందాక మేము చెప్పిన సన్లైట్ విషయంలో ఆకుకూరలకు మనకు సన్లైట్ అవసరం లేదు. ఓన్లీ ఒక 2 hours below ఉన్నా సరిపోద్ది అన్నమాట. సపోజ్ మీ బాల్కనీలో సన్లైట్ అసలు లేకుంటే మీరు రెడ్ కలర్ ఉంటుంది కదా బెడ్ లైట్స్, ఎర్ర లైట్ ఇచ్చే బెడ్ లైట్స్ పెట్టి కూడా ఈ ఆకుకూరలు మనం మంచిగా సాగు చేయొచ్చు. మన బాల్కనీలో కానీ, మన కారిడార్లో కానీ, మన కిచెన్ ఏరియాలో, లేకపోతే మన వాష్ ఏరియాలో పెట్టుకొని మీకు ఒక ఇంటికి కావాల్సిన కూరగాయలు వస్తాయి. ఒక 4 పైప్ పెడితే ఒక ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఇటువంటి 4 పైప్స్ మీరు అమర్చుకుంటే ఒక ఇంటికి కావాల్సిన ఆకుకూరలు డైలీ వస్తాయి మీకు. డైలీ మీకు ఒక మినిమం కిలో కిలో ఆకుకూరలు వస్తాయి. అంటే మన చుక్కకూర, పచ్చకూర దీంట్లో బాగా వస్తుంది గ్రోత్. మనకు పాలకూర వస్తుంది, మెంతికూర వస్తుంది, పుదీనా వస్తుంది అన్నమాట. సో ఇటువంటి మేము బాల్కనీస్కి మేము రికమెండ్ చేస్తున్నామండి.
సీజనల్ వారీగా మిద్దె తోటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో యాదగిరి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
తర్వాత మీకు పక్షులు లోపల రాకుండా మీరు గ్యాలనైజ్డ్ వైర్ ఉంటుంది, జిఏ వైర్ ఉంటుంది. ఆ వైర్తో మీరు నిర్మించుకోవచ్చు. ఆ వైర్ పై భాగాలు పెడితే మీకు పక్షులు లోపల రావు, అంటే పక్షులు అంటే లైక్ పావురాలు రావు, చిన్న పిచ్చుకలు వస్తాయి కానీ అవి రావు. తర్వాత మనకు కోతులు బెడద ఎక్కువ ఉంది కొన్ని ప్రాంతాల్లో, అది కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు ఈ జియో వైర్తో మీరు పైన కవర్ చేసడం వల్ల. అదే రకంగా మీరు ఎండాకాలం, వేసవికాలం మనకు చాలా ఇబ్బంది మిద్దె పైన. వేసవికాలంలో మీకు ఎక్కువ కూరగాయలు పండించుకోవాలంటే మీరు ఏం చేయాలంటే, ఎక్కువ లీవ్స్ పెంచుకోవాలంటే, పాలకూర, తోటకూర పెంచుకోవాలంటే మీరు ఏం చేయాలంటే ఎరుపు రంగు షేడ్ నెట్ తెచ్చుకొని ఒక 4 ఫీట్ల హైట్ మీద చిన్న పందిరేసి దాని కింద పండించండి. ఈ పాలకూర, మెంతికూర, చుక్కకూర, బచ్చకూర పండిస్తే మీకు ఆకుకూరలు బాగా వస్తాయన్నమాట ఎండాకాలం. సో మీరు ఒక టమాటా, బెండకాయ, వంకాయ, మిర్చి పెంచుకోవాలంటే గ్రీన్ కలర్ నెట్ ఉంటుంది షేడ్ నెట్, దాని కింద పెట్టుకోండి. ఇది ఓన్లీ వేసవికాలం, అంటే మనకు ఏప్రిల్, మార్చి నుంచి జూన్ వరకే. తర్వాత వాటిని తీసేసి పక్క పెట్టుకోండి, మళ్ళీ సమ్మర్ రాగానే మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. ఇది ఒక ముఖ్యమైన సలహా ఇస్తున్నాము. ఎండాకాలం మనకు కూరగాయలు బాగా పండవు ఎక్కడైనా సరే, ఎందుకంటే మనకు ఉష్ణోగ్రత మన హైదరాబాద్ నగరంలో నియర్లీ 43-44 దాకా ఉంటుంది కాబట్టి డిగ్రీ సెల్సియస్. సో లీఫ్ వెజిటబుల్స్కేమో రెడ్ కలర్ షేడ్ నెట్ వేసుకోండి, షేడ్ నెట్. గ్రీన్ మన కూరగాయలకు సంబంధించి టమాటా, వంకాయ, బెండకాయకి, బీరకాయ, సొరకాయకి గ్రీన్ కలర్ నెట్ వేసుకోండి. దీనివల్ల మంచి కూరగాయలు వస్తాయి. ఈ చలి ఎక్కువ ఉంటే మన చలికి వచ్చే కూరగాయలు కొన్ని ఉంటాయి. అంటే మన క్యాబేజీ చలికి వస్తుంది, క్యాలీఫ్లవర్ చలికి వస్తుంది, సొరకాయ చలికి వస్తుంది, టమాటా చలికి వస్తుంది. ఇవి తప్ప మిగిలిన బెండకాయ కానీ, బీరకాయ, పొట్లకాయ, కాకరకాయ చలికి బాగా రావన్నమాట. సో మీరు ఏం చేయాలంటే చలికాలం మీరు ఎక్కువ రిస్క్ పడి బదులు ఎక్కువ మీరు సొరకాయలు, టమాటా బాగా పండించండి. తప్పదు మేము చలికాలంలో మీరు టమాటా పండించాలి, బెండకాయ పండించాలనుకుంటే మీరు ఏం చేయాలంటే మనకు మార్కెట్ దొరుకుతుంది ఒకటి, పాలీఫిల్మ్ అని దొరుకుతుంది ఒకటి, పాలీఫిల్మ్ ఉంటుంది ఒకటి. ఆ ఫిల్మ్ తెచ్చుకొని పైన కవర్ చేయాలి. ఈ మనం మిద్దె తోట ఫ్రేమ్ వేసుకొని, అది కూడా మనకు 4 ఫీట్ల హైట్ మీద మనం చిన్న పందిరి వేసుకొని ఆ పందిరి మనకు పోల్స్ పెట్టచ్చు, లేకపోతే మనకు బ్యాంబూ పోల్స్ అని నిర్మించుకొని దానిపైన ఈ పాలీఫిల్మ్ షీట్ అని మనం స్ప్రెడ్ చేసుకొని చలికాలంలో మనం అన్ని కూరగాయలు మనం పండించుకోవచ్చు. దాని కింద చలికాలం ఏమవుతుందంటే మనకు కొంత ఉష్ణోగ్రత అవసరం. ఆ ఉష్ణోగ్రత క్రియేట్ చేయడానికి ఆ ఫిల్మ్ పనిచేస్తుంది అన్నమాట. టెరెస్ ఫార్మింగ్ గురించి మనం ఎక్కువ భయపడే అవసరం లేదు. ఇక్కడ మేము ప్రభుత్వం నుంచి, ఉద్యాన శాఖ నుంచి ప్రతి నెల 2 టైమ్స్ ట్రైనింగ్ ఇస్తామన్నమాట. 2 డేస్, ఒకటేమో సెకండ్ సాటర్డే, ఒకటేమో నాలుగో ఆదివారం, 2 డేస్ ట్రైనింగ్ ఇస్తామన్నమాట. మార్నింగ్ 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ట్రైనింగ్ అయిన తర్వాత మేము ఇక్కడ మా టెరెస్ ఫార్మింగ్ మేము చూపిస్తాం వాళ్ళకి. చూపించి వాళ్ళకి లైవ్ డెమో ఇస్తాం. లైవ్ డెమో అంటే ఈ జీవామృతం ఎట్లా తయారు చేసుకోవాలి, తర్వాత కంపోస్టింగ్ ఎట్లా చేసుకోవాలి, తర్వాత మట్టి మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం ఒకటి, లైవ్ డెమో ఇస్తాం. తర్వాత మేము ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్గా తయారు చేస్తాం. తయారు చేసి దాంట్లో అందరినీ సభ్యులుగా జాయిన్ చేసి, సో వాళ్ళు ఎట్లా మళ్ళీ వాళ్ళు బ్యాక్ వెళ్ళి వాళ్ళు టెరెస్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకు సందేహాలు కానీ ఏమైనా అనుమానాలు ఉంటే ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తే మేము వాటిని కొంచెం గమనిస్తాం అన్నమాట. ఎవరన్నా మనకు పార్టిసిపెంట్స్ ఎవరన్నా రియాక్ట్ అవుతారని, ఎవరు రియాక్ట్ కాకుంటే డైరెక్ట్ మేమే రియాక్ట్ అయిపోయి వాళ్ళకి కావాల్సిన సందేహాలని, సలహాలని మేము ఇస్తాం అన్నమాట. సో ఈ రకంగా మనం man to man, person to person అని చెప్పేసి టెరెస్ గార్డెన్ని ప్రజలకు తీసుకొని ప్రజలకు పట్టుకుపడడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి ట్రైనింగ్ అటెండ్ కాండి. ట్రైనింగ్ అటెండ్ అయిన తర్వాత మేము వాళ్ళకి ఏం సరే మా డిపార్ట్మెంట్ తరపు నుంచి సేల్ బేస్ మీద ప్రస్తుతానికి సబ్సిడీ లేదు మాకు. సేల్ బేస్ మీదనే మేము వాళ్ళకి కొన్ని రకాల మొక్కలు ఇస్తున్నాం, విత్తనాలు ఇస్తున్నాం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, అదే రకంగా గ్రో బ్యాగ్స్ ఉంటాయి మా దగ్గర, అంటే మన కంటైనర్స్ గ్రో బ్యాగ్స్ ఉంటాయి. అదే రకంగా మనకు ఆర్గానిక్ పెస్టిసైడ్స్, ఆర్గానిక్ ఫంగిసైడ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఏ రోజు ఉంటే ఆ రోజే ఉంటాయి. ట్రైనింగ్ పెట్టిన రోజు అక్కడ అందుబాటులో ఉంటాయి అన్నమాట. వేరే రోజుల్లో అందుబాటులో ఉండవు. కాబట్టి దయచేసి మన హైదరాబాద్ సికింద్రాబాద్ పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాము.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.